దేవుని లేఖనంలో మనం గమనించినట్లయితే చరిత్రలో అంతవరకు యెహోషువ దైవజనుడు చేసిన ప్రార్థన వంటి ప్రార్థన ఎవరు కూడా, అంటే ఒక విషయం నేర్చుకోవాలి దాని నుండి కూడా. విన్నవే కాదు నువ్వు చేయాల్సింది. కొన్నిసార్లు నీ హృదయంలో దేవుడిచ్చే ప్రేరేపణను బట్టి కొన్ని ప్రత్యేకమైన ప్రార్థనలు నువ్వు నేను, God will never say this is out of syllabus. ఇలాంటి ప్రార్థన ఇప్పటివరకు ఎవరు చేయలేదు నాయన, ఇలాంటి ప్రార్థన ఎవరు చేయలేదమ్మా, నువ్వు చేయకు, ఇలాంటి అప్లికేషన్లు యాక్సెప్ట్ చేయము అని దేవుడు అనడు. ఆయన చిత్తానుసారమైన ప్రార్థన అయితే, ఆయనకు మహిమ తెచ్చే ప్రార్థన అయితే ఖచ్చితంగా ఆ ప్రార్థనను దేవుడు అప్రూవ్ చేస్తారు. యెహోషువ దైవజనుడు చేసిన ప్రార్థన, it was an unusual strange prayer. అది ఇంతకు ముందు కానీ ఆయన తర్వాత కానీ ఒక మాటలో చెప్పాలంటే ఎవరు కూడా అటువంటి ప్రార్థన చేయలేదు. But still he prayed. అయినా ప్రార్థన చేశాడు. అందరు వినేటట్లే, ఇందాక ఒక మాట అన్నాను కదా, అందరు వినేటట్లు ఒక విచిత్రమైన ప్రార్థన చేయాలంటే మనలో చాలా ఇన్హిబిషన్స్ ఉంటాయి. కొంతమంది వచ్చి పాట పాడాలంటే నీ ఏదన్నా రాగం తప్పు అయితే ఎవరైనా లోపల లోపల నవ్వుకుంటారేమో, లేకపోతే ప్రార్థన చేయడానికి దైవజనులు అవకాశం ఇస్తే నాకు సరిగ్గా నేను చేయగలనో లేదో, అందరూ సరిగ్గా ఓకే అనుకుంటారో లేదా, మనుషుల కోసం పాడట్లేదు, మనుషుల కోసం ప్రార్థన చేయట్లేదు. చాలాసార్లు we are overly concerned about people and people's opinions. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, చాలాసార్లు మనం ఆలోచిస్తూ ఉంటాం. దైవజనుడైన యెహోషువ అందరూ వినేటట్లే అప్పటి వరకు ఎవ్వరూ చేయని ఒక ప్రత్యేకమైన ప్రార్థన. So you and I can also pray unusual prayers based on our need. నీకున్న అవసరతను బట్టి నువ్వు విచిత్రమైన ప్రార్థనలు కూడా కొన్నిసార్లు, నాకు కూడా సూర్యుడిని ఆపేయాలి అంటే అది దేవుడు వినకపోవచ్చేమో కానీ, but based on your need, if it is glorifying to God, if it is God's will, He will definitely hear your prayer. ఆరో అంశం చూడండి. ఆ రోజు యెహోషువ దైవజనుడు చేసిన ప్రార్థన, సూర్యుడా నీవు నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము. Joshua's prayer stop the sun. అంటే సన్సెట్ని డిలే చేసిందండి. సన్సెట్ అవ్వకుండా చూడండి, మనకి సమ్మర్లో ఒక టైం వస్తే సన్సెట్ అయిపోతుంది. వింటర్లో మనకు తెలుసు చలికాలంలో ఇంకా త్వరగా సన్సెట్ అవుతుంది. ఆ టైంలో యెహోషువ దైవజనుడు అమోరీయులతో యుద్ధం చేసినప్పుడు అప్పుడు సన్సెట్ టైం ఎంతో మనకు తెలియదు, కానీ దైవజనుడు సూర్యుడిని ఆగమని ఎందుకు చెప్పారంటే, యుద్ధము సగంలో ఉంది, ఆ రోజుతోనే శత్రువులు మొత్తము పోరాడి వారిపై జయము పొందాలి, ఇంకా మళ్ళీ నెక్స్ట్ రోజు వరకు ఆ యుద్ధం కంటిన్యూ అవ్వకూడదు. ఎందుకంటే మళ్ళీ చీకటి పడితే మళ్ళీ శత్రువులందరూ గుమికూడి మళ్ళీ వాళ్ళు ఆలోచనలు చేసుకొని మళ్ళీ ఇశ్రాయేలు మీద పోరాడితే యెహోషువ దైవజనునికి అది ఇష్టం లేదండి. యెహోషువ దైవజనుడు అనుకున్నాడు, ఈరోజు పోరాడేయాలి, ఈ రోజుతో మాకు విజయము సంపూర్ణంగా వచ్చేయాలి, అందుకే సూర్యుడా నీవు ఆగు. God delayed the sunset for Joshua sake. యెహోషువ చేసిన ప్రార్థనను బట్టి దేవుడు ఆ కార్యము నెరవేర్చిన తరువాత 13వ వచనం చూడండి. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 13వ వచనం, సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒక నాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే కానీ దానికి తరువాతనే కానీ యుండలేదు. హల్లెలూయా. అలాంటి రోజు ఇంకొకటి లేదంట చరిత్రలో. ఒక్క మనిషి చేసిన ప్రార్థన దేవుడు విని God obliged and God granted the request of a man. కొన్నిసార్లు మనకు అనిపించవచ్చు, నా ప్రార్థన దేవుడు వింటాడండి. యెహోషువ ప్రార్థన విన్నాడు, నీ ప్రార్థన నా ప్రార్థన కూడా దేవుడు నిశ్చయంగా వింటాడు. యెహోషువ పక్షంగా దేవుడు ఆ రోజు కార్యం జరిగించాడు, నీ పక్షంగా నా పక్షంగా కూడా దేవుడు ఖచ్చితంగా కార్యము జరిగిస్తాడు. ఆ రోజు యెహోషువ రాజీ పడడానికి ఇష్టపడలేదు. ఆ రోజు యెహోషువ ఈ యుద్ధం ఎలా పోతే అలా పోనీలే అనుకోలేదు. ఒక పట్టుదలతో చేశాడు ప్రార్థన, ఒక విశ్వాసంతో చేశాడు ప్రార్థన. దేవా ఒక కార్యము నువ్వు చేయాలయ్యా అని అందరి ఎదుట బిగ్గరగా చేశాడు ప్రార్థన. దేవుడు యెహోషువ యొక్క ప్రార్థన విని అలాంటి దినము ఇంకొకటి దానికి ముందే కానీ తర్వాతే కానీ ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలీయుల పక్షముగా యుద్ధము, యెహోషువ పక్షంగా రోజు అట్టి కార్యం చేసిన దేవుడు మన పక్షంగా కూడా he wants to do something amazing for us. నమ్మిన వారి స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. ఒక విచిత్రమైన కార్యమే ఆ రోజు జరిగిందండి కదండి. విచిత్రము, ఒక వింత. శత్రువులు అనుకుంటా ఉండుంటారు, ఇంకా సన్సెట్ అవ్వట్లేదేంటి, ఇంకా సన్సెట్ అవ్వట్లేదేంటి, ఇంకా సన్సెట్ అవ్వట్లేదు. అక్కడ ఒక పెద్ద ప్రార్థన, ఒక అప్లికేషన్ వెళ్ళిపోయింది దేవుని సన్నిధానానికి. దేవుడు జవాబు పంపించేశారు. God is fighting for them. శత్రువులకు అర్థమై ఉండదు, చాలా విచిత్రంగానే అనిపించుంటుంది. అది దేవుడు ప్రార్థనకిచ్చిన జవాబు. అటువంటి దినము ఆ ముందు కానీ తర్వాత కానీ చరిత్రలో లేదు. ఒక చక్కని పాట మనం పాడుకుంటూ ఉంటాము, ఏ జనముకి ఇలాగున చేసి ఉండ దేవునికి స్తోత్రము. ఒకసారి పాడదామండి. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయు వాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకిలాగున చేసి ఉండ లేదని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. హల్లెలూయా. ఎవ్వరికీ చేయలేదు, యెహోషువ పక్షంగా చేశాడు. ఇంతకుముందు ఎవరికి జరగలేదేమో, నాకు జరగదని అనుకోకు. ఇంతకుముందు ఎవరు చేయలేదు ఇలాంటి ప్రార్థన మేబీ, కానీ నువ్వెందుకు ప్రార్థన చేయకూడదు? నువ్వెందుకు విశ్వాసంతో అడగకూడదు? నువ్వెందుకు దేవుని మీద ఆధారపడకూడదు? అసాధ్యం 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 అనుకుంటూ ఓటమితో ఎందుకు నువ్వు రాజీ పడతా ఉన్నావు? యెహోషువ దేవుడే మన దేవుడు. హల్లెలూయా.